దేశవ్యాప్తంగా ముస్లింలు ఈద్ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. మన దేశంలో ముస్లింల పవిత్ర ప్రార్థనా స్థలాలైన మసీదులు చాలానే ఉన్నాయి. వీటిలో కొన్ని మసీదులు వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందాయి. భారతదేశంలోని కొన్ని ప్రముఖ మసీదుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, జామా మసీద్, ఢిల్లీ. జామా మసీద్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని ప్రసిద్ధ మసీదులలో ఒకటి. పంతొమ్మిది వందల యాభై ఆరులో షాజహాన్ నిర్మించిన ఈ మసీదులో సుమారు ఇరవై ఐదు వేల మంది ఒకేసారి ప్రార్థనలు చేయవచ్చు. ఎర్ర ఇసుకరాయి, పాలరాయితో నిర్మితమైన ఈ మసీదు మినార్ నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంది. నెంబర్ టూ, మక్కా మసీద్, హైదరాబాద్. దేశంలోని పురాతన అతిపెద్ద మసీదులలో ఇది ఒకటి. మక్కా మసీద్ పంత పదహారు వందల తొంభై నాలుగులో మక్కా నుండి తెచ్చిన మట్టి, ఇటుకలతో నిర్మితమైంది. డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన ఈ మసీదులో ఒకేసారి పదివేల మంది కూర్చునే అవకాశం ఉంది. ఈ మసీదు చౌమహల్లా ప్యాలెస్, లాడ్ బజార్, చార్మినార్ తదితర చారిత్రాత్మక ప్రదేశాలకు సమీపంలో ఉంది. నెంబర్ త్రీ, తాజ్ ఉల్ మసీద్, భోపాల్. తాజ్ ఉల్ మసీద్ మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద అందమైన మసీదుగా పేరుగాంచింది. ఈ మసీదును మసీదుల కిరీటం అని కూడా పిలుస్తారు. లక్ష మందికి పైగా జనం ఈ మసీదులో కూర్చొని ప్రార్థనలు చేయవచ్చు. నెంబర్ ఫోర్, జామియా మసీద్, శ్రీనగర్. శ్రీనగర్లో ఉన్న జామియా మసీద్ భారతదేశంలోని అత్యంత పవిత్రమైన మసీదులలో ఒకటి. దీనిలో ఒకేసారి ముప్పై మూడు వేల మంది ప్రార్థనలు సాగించవచ్చు. జమ్మూ కాశ్మీర్లోని పాత శ్రీనగర్లో ఈ మసీదు ఉంది. నెంబర్ ఫైవ్, బడా ఇమాంబారా, లక్నో. పదిహేడు వందల ఎనభై నాలుగు అవర్ నవాబ్ నిర్మించిన ఈ మసీదులో ఒకేసారి మూడు లక్షల మందికి పైగా జనం ప్రార్థనలు చేసుకునే అవకాశం ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద మసీదుగా గుర్తింపు పొందింది. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. నెంబర్ సిక్స్, జామా మసీద్, ఆగ్రా. యూపీలోని ఆగ్రా కోటకు ఎదురుగా ఉన్న ఈ జామా మసీద్ దేశంలోనే అతిపెద్ద మసీదులలో ఒకటిగా పేరొందింది. దీనిని ఫ్రైడే మసీద్ అని కూడా అంటారు. ఈ మసీద్ ఎర్ర ఇసుకరాయి, తెల్ల పాలరాయితో నిర్మించారు.